అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? బ్రహ్మాండంగా ఉండబోతుందండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చిన్న ఇబ్బంది ఏంటంటే మీ రాశిలోనే అత్యంత రాజయోగకారకుడైనటువంటి కుజుడు నీచ స్థితిలో ఉండడం వల్ల చిన్న ఇబ్బందికరమైన వాతావరణంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా కూడా సక్సెస్ అవ్వలేకపోతున్నామే అనే బాధ ఉంటుంది. కానీ మిగిలిన గ్రహాలు ఉన్నాయండి, మీకు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రంగంలో ముందంజలో ఉంటారు మీరు. ముఖ్యంగా మీరు ఫైనాన్షియల్గా చూసుకుంటే ఆర్థికంగా రవి చాలా బాగున్నాడు. దశమస్థానంలో ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. అంటే ఇంతకుముందు ఊహించిన దానికంటే ఎక్కువ ఆదాయము, ధనవనరులు, ధనము మీకు రాబోతోంది, ఖచ్చితంగా రాబోతోంది. 14వ తారీఖు నుంచి విపరీతంగా మీకు మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా మీకు ధనం వస్తుంది. అంటే మొండి బాకీలు కానీ, ప్రమోషన్ వల్ల వచ్చే ఆదాయం కానీ, మీకు లాభాలు అంటే బిజినెస్ వల్ల లాభాలు కానీ, ధనం మీకు సమకూరుతోంది. అంతేకాకుండా కుటుంబంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయండి మీకు. ఆభరణ యోగాలు, ఆభరణాలు కొనుక్కుంటారు. సింగర్స్ ఉంటారు కదా, పాటలు పాడేవాళ్ళు, సంగీతంలో బాగా వాళ్ళకి అవకాశాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అద్భుతమైన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ధనయోగం బాగా పట్టుకుంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది కేతు ప్రభావం. కేతు గురుదృష్టి అంటే మీ సోదరి సోదరమణులకి చాలా బాగుంటుంది. వాళ్ళకి ఉచ్చస్థితి అంటే చాలా జనరల్గా చెప్పాలంటే వాళ్ళకి చాలా బాగుంటుందని అర్థం. ఇంకా చెప్పాలంటే మీకు ధైర్యం ఎక్కువ. న్యూస్ అంటారు సరా, న్యూస్ గ్యాదరింగ్ అంటాం కదా, అది ఎక్కువగా చేస్తుంటారు. అంతేకాకుండా పనులందు పట్టుదల ఎక్కువ, ప్రతి కార్యాన్ని దిగ్విజయం చేసేస్తూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనల్ని కార్యరూపంలో దాలుస్తూ ఉంటారు. మంచి మంచి ఆలోచనలు వస్తాయి, అది నలుగురికి ఉపయోగపడే ఆలోచనలు ఉండవు. అద్భుతంగా కార్యరూపంలో దాలుస్తుంటారు. అంతేకాకుండా ధైర్యం ఎక్కువ, ప్రతి పనులను ముందంజలో ఉంటారు. శుభవార్తలు ఈ నెలలో మీరు ఎక్కువ వింటారు. మీ రాశి వారికి ముఖ్యంగా మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. కుజదృష్టి ఉంది, శుక్రుడు బాగున్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుండడము, ఆర్థికంగా బాగుండడము, మీరు వాహనాలు, గృహాలు, ఆభరణాలు, బంగారు ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ. మంచి మంచి బట్టలు మీరు కొనుక్కుంటే, వస్త్రాలు, మంచి వస్త్రప్రీతి ఎక్కువ ఉండవు మీకు. బంధుప్రీతి, వస్త్రప్రీతి మీకు ఎక్కువ కర్కాటక రాశి వాళ్ళకి. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం మీరు ఉంటారు, మీరు అందులో ఉంటారు. ఇంకా చెప్పాలంటే సంగీతం, సంగీత శుక్రుడు ఉన్నాడు కదా, సంగీత సాధన వాళ్ళకి, సంగీతంలో ఉన్న వాళ్ళకి అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ అంటాం కదండి, వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానం, పుత్ర సంతాన యోగం కలగడానికి ఎక్కువ అవకాశాలు మీకు ఉన్నాయి. సంతానం వలన అభివృద్ధికరంగా ఉంటుంది. సంతానం వలన ఆదాయం కూడా మీకు ఉంటుంది. అంటే వాళ్ళు కూడా మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ ఉంటారని అర్థమవుతుంది. డబ్బులు పంపిస్తారేమో మీ కొడుకులు కానీ కూతురు కానీ చక్కగా మీకు డబ్బులు పంపిస్తూ ఉంటారు. అలాగే మంత్రి పదవులు రావడానికి కూడా మీకు గురుదృష్టి ఉంది కాబట్టి మంత్రి పదవులు కొంతమంది రాజకీయ రంగంలో ఉంటే వాళ్ళకి అవకాశాలు మాత్రం ఉన్నాయి.
గాయత్రి మంత్ర సిద్ధి అద్భుతం కదండి. అంతేకాకుండా సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, అందులో సంగీత సాధన చేసే వాళ్ళకి, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉంటుంది, సందేహం లేదు. అలాగే సినిమా రంగంలోనూ టెలివిజన్ రంగంలో కూడా మీరు రాణిస్తారు. స్పోర్ట్స్ రంగంలో కూడా మీరు రాణిస్తారు. అంతేకాకుండా మీరు స్టాక్ మార్కెట్ అంటాం కదా, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా కలిసి వచ్చే అంశము అని ఖచ్చితంగా చెప్పచ్చండి. అంతేకాకుండా భార్యాభర్తల విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. చక్కగా మీరు వాళ్ళకి భార్యాభర్తల యొక్క అదృష్టం కలిసి వస్తుందండి, ఉన్నతంగా రాణిస్తారు. ఈ సప్తమ భావాన్ని అదృష్ట స్థానమని, కళత్ర స్థానమని చెప్తాం కదా మనం. ఇవన్నీ మీకు బాగా వర్తిస్తుంది. మీరు చేస్తున్న వ్యాపారాలు, వ్యాపార విస్తరణ, వ్యాపారంలో కొత్త కొత్త భాగస్వాముల వల్ల లాభాలు చాలా బాగుంటాయి మీకు, చాలా అద్భుతం. విహారయాత్రలు చేయడం కూడా అవకాశాలు ఎక్కువ. మీ తోటి పనివారు మీతో ఉంటారు. సప్తమ భావం చూస్తాం కదండి, తోటి పనివారు మీతో పనిచేసేవారు, వాళ్ళు మీకు సపోర్ట్గా ఉంటారు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా శని ప్రభావం, భాగ్యస్థానంలో శని రాహు, భాగ్యస్థానంలో శని రాహువులు, రవి బుధులు, శుక్రుడు అద్భుతంగా ఉన్నారు కాబట్టి పంచమ భావం అదే భాగ్యస్థానం చాలా బాగుందండి. అంటే కిందటి జన్మలో చేసిన పుణ్యఫలం మీకు ఈ జన్మలో రాబోతుంది. ముఖ్యంగా విదేశీ పర్యటన మీరు చేయబోతున్నారు, అందులో షూర్, డౌట్ లేదు. దేనివలన విద్యరీత్యా, ఉన్నతమైన విద్యరీత్యా ఎంబీబీఎస్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ తర్వాత ఉంది కదండి పీజీ, అలాగే డాక్టర్స్ అంటే ఎంబీబీఎస్ అని, అలాగే ఇంజనీరింగ్ ఎంఎస్ కోసము ఇలాగే విదేశాలు వెళ్ళడము, మీ పర్సనల్ పనుల రీత్యా షూటింగ్లు, ఎందుకంటే కళారంగం కదండి, వాళ్ళు విదేశాలు వెళ్ళడం కదా, రాహు కదా, విదేశాలు వెళ్తారు, విదేశాలు వెళ్ళడము, రాహు బాహు మీకు తిప్పుతాడు భుజాల మీద, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగా మీ పర్సనల్ విషయాల రీత్యా విదేశాలు వెళ్ళడం ఖాయము. బిజినెస్ గురించి మాట్లాడుకుందాం సరదాగా. మీ బిజినెస్ ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో ఉన్నతంగా రాణిస్తారన్న సందేహం లేదు. ఏ బిజినెస్లు ముఖ్యంగా ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, కోల్, సింగరేణి అంటాం కదా, కోలు, ఐరన్, స్టీలు, పెట్రోలియం, అలాగే సాఫ్ట్వేర్ రంగాలు, అలాగే సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగం, గుర్తు చెప్తాం అనుకోండి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ శని రాహుల్ కాంబినేషన్ వలన బ్రహ్మాండంగా ఉంటుంది. రవిబుధులు ఆడిటర్స్గా బాగా మీకు డెవలప్ అవుతారండి రవిబుధులు. అలాగే సైంటిస్టులుగాను మీకు బాగా నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. డాక్టర్స్కి భాగ్యస్థానం బాగుందంటే పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి వాళ్ళకి. అడ్వకేట్స్ వాళ్ళకి కూడా భాగ్యస్థానం బాగుండాలి, మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు మీరు బాగా చేస్తారండి. రాహు భాగ్యంలో జలతత్వ రాశిలో ఉన్నాడంటే జనరల్గా మీకు ఫ్లైట్లు ఎక్కి తిరిగే యోగం ఉంటుంది. అంటే బహుశా పుణ్యక్షేత్ర దర్శనాలు, గంగా స్నానాలు, అలాగే మీరు మనం ఉంటాం కదా శివుడు చూసుకుంటే దర్శనం, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, అమ్మవారి యొక్క దర్శనాలు, భాగ్యస్థానం మీకు చాలా బాగుందండి. కింద జన్మ చేసిన పుణ్యఫలం అద్భుతంగా ఉంది. పైగా సెకండ్ హౌస్లో, 10th హౌస్లో ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే భాగ్యస్థానం బాగుందంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగా పదవులు రావడము, ఉన్నతంగా గౌరవింపబడ్డము, ప్రజాదరణ ఎక్కువ అవ్వడము ఖచ్చితంగా ఉంటుంది. పైగా రవి దశమంలో రవి కర్కాటక రాశి వాళ్ళకి దశమంలో రవి ఉన్నాడంటే సెకండ్ హౌస్ లార్డ్ దశమంలో ఉన్నాడంటే దిగ్బలుడు, వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంటాడు. అంటే 14వ తారీఖు నుంచి పరమోచ్చ స్థితిలో ఉంటాడు. ధనానికి ఇబ్బంది పడరు. కొత్త కొత్త ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీకే లేడీస్కి ఖచ్చితంగా ఇది మగవాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అందరికీ. 10th house profession చెప్తాం కాబట్టి చాలా బాగుంటుంది, ఉన్నతంగా రాణిస్తారండి. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ రంగంలో ఉద్యోగస్తులకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ఉద్యోగ భద్రత, ఉద్యోగంలో డెవలప్మెంట్స్, అఫీషియల్గా పొజిషన్లో మీరు ఉండడము చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు రవి బాగా చాలా యోగిస్తాడు. మీకు చక్కటి గౌరవప్రదంగా మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ. మీకు బాగుందండి. భాగ్య రాజ్య లాభస్థానాల్లో, లాభస్థానంలో గురుడు అంటే మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటుంది. లాభంలో గురుడు అంటే పుత్ర సౌఖ్యము ఎంత బాగుంటుందో, పుత్ర సౌఖ్యము. అలాగే అన్ని రంగాల్లోనూ విజయం సాధించడము, శుభాలు కలగడము, ధనం ప్రాప్తి, సంతృప్తి కలగడము. భాగ్య రాజ లాభస్థానంలో గురుడు అంటే అంత చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు కదండి. కొద్దిగా కుజుడు మాత్రమే ఇబ్బందికరంగా ఉన్నాడు. సో మీరు ఏ వ్యాపారం చేసినా వ్యాపార అభివృద్ధి, ఉద్యోగంలోనూ అటు ఉద్యోగంలోనూ ఇటు వ్యాపారంలోనూ మీకు బాగా ఈ నెల మొత్తం బాగా అదృష్ట స్థానంగా మీకు చాలా బాగుంది. ఒక్క కుజుడు ఒక్కడే మీకు బాగాలేదండి. అందుకని సుబ్రహ్మణ్య స్వామి అత్యంత రాజయోగకారకుడు సుబ్రహ్మణ్యుడే కదా, పంచమాధిపతి అయ్యాడు, దశమాధిపతి అయ్యాడు. కాబట్టి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మీరు బ్రహ్మాండంగా విజయం సాధిస్తారండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, కళ్యాణం చేయించుకోండి, అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటారు. ముఖ్యంగా ఈ నెలలో మనకి శ్రీరామచంద్రుడి యొక్క ప్రభావం ఉంది. శ్రీరామచంద్రుడు అంటే కళ్యాణం, శ్రీరామచంద్రుడి కళ్యాణం 6వ తారీఖుని శ్రీరామచంద్రుడు భద్రాద్రి రాముడు కళ్యాణము, అలాగే 14వ తారీఖుని మనకి మన ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి కళ్యాణాలు ఉన్నాయి. సో శ్రీరామచంద్రుడిని పూజించడం వలన మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా తొలగించేవాడు మొట్టమొదటి భగవంతుడు శ్రీరామచంద్రుడు ఒక్కడే. సో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా శ్రీరామచంద్రుడు కొలవడం వలన, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వలన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వలన మనకి ఎటువంటి దోషాలు ఉన్నా సరే అటువంటి వాటి దోషాలన్నీ తొలగిపోయి ఈ పరిహారం మంచి చక్కటి పరిహారంగా మనకు కలిగి మనం అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.